కాకినాడ కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ వచ్చిన కలెక్టర్ షాన్మోహన్ గారికి, రివ్యూ మీటింగ్ వచ్చిన అన్ని డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఎమ్మెల్యే కొండబాబు గారికి, ఎంపీ శ్రీ గంగుల ఉదయ్ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక నమస్కారం. media మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మినిస్ట్రీస్ ఫస్ట్ జిల్లాకు వచ్చి ఫస్ట్ రివ్యూ మీటింగ్ అది. ముఖ్యంగా మన కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు పంచాయతీరాజ్ మనకి నీటి మన జలజీవన్ మిషన్ అవి ఎట్లా ఉంది, దాని పురోగతి ఎలా ఉంది, అలాగే రోడ్స్కి సంబంధించి, అలాగే మిగతా నాకున్న ఫారెస్ట్ కింద వచ్చే సమస్యలు కానీ, అలాగే పొల్యూషన్ కింద ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ ఒక అవగాహన చేసుకోవడానికి డిపెండింగ్ ఆన్ that కొన్ని అందరం కూర్చొని సమస్యకు పరిష్కారం వెతకడం కోసం. సో ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో కూర్చుంటాం. Thank you sir. Thank you.
Thank you.